Hi hello guys, welcome back to my YouTube channel. So ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే, సో ఒక good news అని చెప్పేసి అన్నాను కదా. సో నేను కూడా చాలా షాకింగ్ గా ఉన్నాను. సో అదేంటి అంటే, సో నాకు ఒక పార్సల్ అయితే ఇన్స్టాగ్రామ్ నుంచి ఫ్రీగా వచ్చింది అన్నమాట. సో ఇది ఫస్ట్ టైం అన్నమాట. సో అది అసలు ఎక్స్పెక్ట్ చేయడం ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇన్స్టాగ్రామ్ అంటే ఇన్స్టాగ్రామ్ కాదు, షేన్ యాప్ తెలుసు కదా. షేన్ యాప్ నుంచి నాకైతే ఒక పెద్ద పార్సల్ అనేది ఫ్రీగా వచ్చింది. సో ఆ ఆ పార్సల్ ఏంటి, అసలు ఆ పార్సల్ ఏముంది ఏంటి అనేది మీకు కూడా నేను షేర్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇటు సైడ్ కొంతమంది చేశారు ఇన్స్టాలో రీల్స్, దాన్ని బట్టి నేను చూసి ఒకసారి నేను ట్రై చేశాను అనమాట. సో వస్తాదా రాదా, ఫేకా ఫేకా లేదా రియలా అని చెప్పేసి ట్రై చేద్దామని అనుకున్నాను. good news అంటే మరి ఇదే. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత పెద్ద పార్సల్ వస్తుంది అని చెప్పేసి. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇంకొక good news కూడా ఉంది, బట్ అది నేను ఈ వీడియోలో కాదు, ఇంకొక కొన్ని రోజుల్లో షేర్ చేస్తానన్నమాట. అదైతే మాత్రం నిజంగా చాలా గుడ్ న్యూసే. ఒక స్పెషల్ పర్సన్ ని నేను ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను. సో ఫ్యామిలీ అయితే కాదు, ఫ్యామిలీ అంతటిని ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తాను, ఫ్యామిలీ కాదు, ఒక స్పెషల్ పర్సన్ నేను ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను. బట్ ఇప్పుడు కాదు, కొంచెం టైం తర్వాత నేను ఇంట్రడ్యూస్ చేస్తాను అన్నమాట. సో అప్పుడు అదొక good news అన్నమాట. సో ఎవరు ఏంటి అనేది మీకు బ్లాగ్ వచ్చాక అర్థమవుతుంది, ఇప్పుడు మీరు గెస్ కూడా చేయలేరు అది. సో ఇప్పుడైతే అసలు ఆ పార్సల్ ఏంటి, ఆ పార్సల్ లో ఏమేమి ఉన్నాయి అంతా కూడా నేను బ్లాగ్ లో చూపిస్తాను, చూడండి, రండి నాతో పాటు చూద్దారు. కానీ పార్సల్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను అన్నమాట. సో అసలు ఈ ప్రాసెస్ ఏంటి, అసలు ఆ పార్సల్ నాకు ఎలా ఫ్రీగా వచ్చింది షేన్ యాప్ నుంచి, ఇన్స్టాగ్రామ్ ఏంటి అని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంటది. నేను అది క్లియర్ గా మీకు చెప్తాను. బట్ ఇప్పుడు అది నడుస్తుందా లేదో అన్నది తె- ఆ ఇస్తున్నారు అనుకుంటా, కూపన్స్ ఇప్పుడు కూడా ఇస్తున్నారు అనుకుంటా. సో ఇప్పుడు మీకు ఆ పార్సల్ చూపిస్తాను. అసలు ఏమేమి వచ్చాయో నేను కూడా ఇంకా చూడలేదు, ఓకేనా. పార్సల్ నేను ఇంకా ఓపెన్ చేయలేదు, అంటే మీ ముందే ఓపెన్ చేద్దాము అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. సో పార్సల్ అయితే తీసుకొని వస్తాను, ఆగండి, ఇక్కడే ఉంది. గైస్ చూడండి ఎంత పెద్ద పార్సల్ ఉందో, లిటరల్లీ చాలా పెద్ద పార్సల్ వచ్చిందనమాట. అస్సలు ఫస్ట్ టైం ఆ ఒక బట్టల దగ్గర నుంచి, అంటే ఒక ఆన్లైన్ షాపింగ్ నుంచి ఇంత పెద్ద బాక్స్, అది కూడా నాకు ఫ్రీగా రావడం అనేది చాలా షాకింగ్ గానే ఉంది నాకైతే. నిజమా కాదా ఫేక్ అని అనుకున్నాను యాక్చువల్లీ. సో అసలు ప్రాసెస్ ఏంటి అంటే, యాక్చువల్లీ నేనైతే ప్రాసెస్ ఏం చేశానంటే, ఇప్పుడు ఇది ఓన్లీ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కే ఇచ్చారన్నమాట ఈ ఈ కూపన్స్ అన్నది. అది ఎలా అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఒక fifty K, hundred K, two hundred K ఇలా ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే షీన్ యాప్ అన్నది యాక్చువల్లీ అది షీన్ యాప్ యాక్చువల్లీ ఇండియాలో బ్యాన్ చేసేసారు. మొత్తం వెస్టర్న్ కలెక్షన్ అంతా ఉంటుందన్నమాట అందులోని. సో రీసెంట్ గా అది మళ్ళా రిలయన్స్ వాళ్ళు షీన్ యాప్ ని తీసుకున్నారు. సో వాళ్ళు ఏం చేశారంటే ఇలా ఒక అంటే ఒక ప్రోగ్రామ్ లాంటిది ఇన్ఫ్లుయెన్సర్స్ కి పెట్టారు ఆ యాప్ లోనే. సో మన ఆ యాప్ ను ఓపెన్ చేసి ఆ ప్రాసెస్ అంతా ఇక్కడ మీకు చెప్తాను. సో ఆ యాప్ ని షేన్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని షేన్ యాప్ లోని షేన్ వర్స్ అని చెప్పేసి ఓన్లీ ఇన్ఫ్లుయెన్సర్స్ కే పెట్టారు. సో అది క్లిక్ చేయగానే మన ఇన్స్టాగ్రామ్ మన మొబైల్ నెంబర్ తో లాగిన్ అయిపోయి Instagram I D and Instagram password enter చేస్తే ఆ ఆ షేన్ యాప్ కి మన ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది లింక్ అవుతుంది అన్నమాట. సో లింక్ అయ్యాక ఆటోమేటిక్ గా మన ఫాలోవర్స్ బట్టి మనకి కూపన్ కోడ్స్ అనేవి వాడు ప్రొవైడ్ చేస్తాడు. యాక్చువల్లీ నేను ఫస్ట్ భయం వేసింది, ఇన్స్టాగ్రామ్ ఏంటి, ఇన్స్టాగ్రామ్ ఐడి ఇవ్వడం ఏంటి, పాస్వర్డ్ ఇవ్వడం ఏంటి, డేంజర్ ఏమో అని చెప్పేసి అలా అనుకున్నాను. బట్ నేను ఆ నార్త్ వీడియో అంటే ఎక్కువ హిందీ వర్షన్ చూస్తాను కాబట్టి నాకు ఆ వీడియోస్ వచ్చాయి అనమాట. సో తెలుగులో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ చేశారు. నాకు కొంచెం ట్రస్టెడ్ అయిన ఒక ఒక పేజ్ లో కూడా సేమ్ ఈ షీన్ గురించి వీడియో వచ్చింది. సరే ఇంకైతే ఏం కాదులే అని చెప్పేసి చేశాను. లిటరల్లీ షాక్ గైస్, నాకు <laughs> ఆ నాకు ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ కూపన్ వచ్చింది. సో నేను షాక్, నిజంగా కూపన్ ఇచ్చాడా అని చెప్పేసి. ఇంకా వాడు ఆ టెన్ థౌసండ్ కూపన్ లోని మనం ఆ టెన్ థౌసండ్ తగ్గట్టు ఎంతైనా షాపింగ్ చేసుకోవచ్చు షేన్ యాప్ లో. ట్రెడిషనల్ ఉండదు, ఓన్లీ వెస్ట్రన్ కలెక్షన్ షేన్ యాప్ లో ఉంటుంది అనమాట. సో అయితే ఇంకా నేను స్టార్ట్ చేశాను అనమాట షాపింగ్. దడా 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 షాపింగ్ చేసేసాను. చేసేసి మొత్తం అంటే ఓన్లీ బట్టలు తీసుకోవాలి, లేకపోతే ఇంకా కూపన్ దేనికి యూజ్ అవ్వదు. సో ఇంకా నేను బట్టలన్నీ కార్ట్ లో పెట్టేసి ఆర్డర్ చేసేసాను. ఆర్డర్ చేసేసాక యాక్చువల్ అది ఎయిటీన్ కి వస్తుంది, సెప్టెంబర్ ఎయిటీన్ కి అని చెప్పారు. బట్ నేను నమ్మలేదు. సెప్టెంబర్ ఎయిటీన్ అరైవ్డ్ అరైవింగ్ అని చెప్పేసి చూపించే, సర్లే వస్తే వచ్చింది లేకపోతే లేదు. ఓన్లీ చార్జెస్ కి నాకు ఒక టూ హండ్రెడ్ రూపీస్ అలా పడింది. అంటే ఎక్స్ట్రాగా ఓన్లీ చార్జెస్ కొని టూ హండ్రెడ్ రూపీస్ పడింది అంతే. టూ హండ్రెడ్ రూపీస్ పే చేశాను. సర్లే పోతే పోనీ టూ హండ్రెడే కదా, వస్తే వచ్చింది లేదా అని చెప్పేసి ట్రై చేశాను. నెక్స్ట్ ఏం చేశానంటే ఆ ఇన్స్టాగ్రామ్ అది లింక్ చేశాను కదా, అది మొత్తం రిమూవ్ చేసేసాను. రిమూవ్ చేసి నా ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ మార్చేసి తర్వాత ఇన్స్టాగ్రామ్ లోకి వెళ్ళి అక్కడ యాప్స్ లింక్ అయ్యేది ఉంటుంది, ఆ అందులో కూడా షేన్ యాప్ ని రిమూవ్ చేసేసాను. సో టోటల్లీ యాప్ అనేది నా ఇన్స్టాగ్రామ్ అనేది సేఫ్ అన్నమాట, ప్రాబ్లం ఏం లేదు. సో వస్తే వచ్చింది లేకపోతే లేదనుకున్నాను. అయితే ఎయిటీన్త్ చూస్తే ఆర్డర్ రాలే. ఆ అనుకున్నా అయిపోయింది ఇంకా ఇది ఫేక్ అన్నట్టు అలా అనిపించింది. బట్ నేను చూసాను కదా ఇన్స్టాగ్రామ్ లో ఒక ఇన్ఫ్లుయెన్సర్ వీడియో, అతను ట్రస్టెడ్ గా చేస్తాడు సార్. బట్ ఎందుకో నాకు ఇంకా హోప్స్ లేవు, సర్లే పోతే పోనీ అని చెప్పేసి ఇంక వదిలేసా. చూస్తే ట్వంటీ సెకండ్ నాకు కాల్ వచ్చిండే, ఆర్డర్ వచ్చిండే అని చెప్పేసి. లిటరల్లీ
హఠాత్ పరిణామం ఎవరు ఊహించనటువంటిది.
ఎంత పెద్ద బాక్స్ ఉంది చూడండి.
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది.
లిటరల్లీ నేను షాక్ గైస్. సో ఇదన్నమాట యాప్ ప్రాసెస్. సో అంటే ఫాలోవర్స్ బట్టి వస్తుందన్నమాట. నేను నా వేరే అకౌంట్ కూడా ట్రై చేశాను, బట్ ఆ చిన్న అకౌంట్ కాబట్టి అంత కూపన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు అంతగా ఇవ్వడం లేదనుకుంటా మరి. మేబీ చాలా మంది నార్త్ సైడ్ అయితే ఇంకా పడిపోతూనే ఉన్నారు. ఇంకా ఫ్రీ బట్టలు అంటే ఎవరు వదులుకుంటారు చెప్పండి. సో ఇంక అందరూ బాయ్స్ కి కూడా ఉంది, మెన్ అండ్ ఉమెన్ కి అన్ని అందరికి కూడా ఉంది. సో ఇంకా పడిపోయారు ఫుల్ గా. ఇంకా మేబీ వాడు కూపన్స్ ఆపేసినట్టు ఉన్నాడు, ఇస్తున్నాడు బట్ కొంచెం టైం పట్టి ఇస్తున్నాడు అనమాట కూపన్స్. సో ఇప్పుడు ఈ పార్సల్ లో ఏమేమి ఉన్నాయో నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఒక్కొక్కటి, చూద్దాం గైస్, let's see. మా ఫ్రెండ్స్ అందరూ అయితే నాకు కొన్ని పంపించే, నాకు కొన్ని పంపించే, నాకు కొన్ని పంపించే
ఎందుకురా నువ్వు నాకు ఫ్రెండ్ అయినావు?
అని చెప్పేసి చెప్తున్నారు. బట్ చూద్దాం లైక్ క్వాలిటీ ఎలా ఉంది, నిజంగా అసలు మంచిగా వచ్చాయా రాలేదా. ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేసి చూడాలి నేను. మీరు నమ్మకపోవచ్చు, ఇక్కడ షేన్ది ఉంది, బాక్స్ మీద లేదు, పార్సల్స్ మీద షేన్ అని రాసి ఉంటది కదా, అప్పుడు మీరు నమ్మొచ్చు. నేను ఇంకా అవి నా బిల్లింగ్ అది డిస్ప్లే చేస్తాను, అప్పుడే నమ్ము నమ్మొచ్చు. ఇన్ని బట్టలు ఫ్రీగా వచ్చాయంటే ఎవరు నమ్మరు అనుకో. సో తీస్తాను, ఇదిగోండి Shein. Oh my god, oh my god, seriously. <laughs> Two. Literally I felt so happy.
సమయంలో గంగ చంద్రముఖిగా మారడం నేను గమనించాను.
ఎందుకంటే ఇన్ని బట్టలు చూస్తే ఏ అమ్మాయిలకైనా ఎక్కడ ప్రశాంతంగా అంటే, బట్ వాడు ఆ కూపన్ కోడ్స్ కి ఆఫర్ లో ఏ బట్టలు అయితే పెట్టాడో అవి సెలెక్ట్ చేసుకోవాలి మనం, అందులోనే సెలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ బయట తీసుకో, బయట ఆడు పెట్టింది కాకుండా బయట తీసుకో సెలెక్ట్ చేయడం అవ్వదు. ఈ ఆఫర్ లో ఏం పెట్టాడో అవే సెలెక్ట్ చేసుకోవాలి. అమ్మా ఎన్ని బట్టలు చూడండి, బిల్లింగ్ చూపిస్తా ఆగండి. బిల్ చూడండి, ఎంత పెద్ద బిల్ అసలు. ఓ my God. నేను బట్టలు షాపింగ్ చేశాను. నా హైయెస్ట్ షాపింగ్ అయితే ఆ ఒక థర్టీ కే ఎంతో, thirty K at a time thirty forty K చేశాను ఎట్ ఏ టైమ్. ఓన్లీ అది కూడా టూర్కి వెళ్ళడం కోసం చేశాను, ఎట్ ఏ టైం షాపింగ్ చేసింది నా లైఫ్ లో. మళ్ళా అంటే కొన్నాను కానీ బట్టలు, ఇన్ని బట్టలు ఇంతగా రావడానికి అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదిగోండి ఇక్కడ బిల్ వేసాడు చూడండి. ఓవరాల్ గా నాకు అయ్యింది త్రీ హండ్రెడ్ ఎంతో పడింది. ఇక్కడ ఉంది, మీకు ఎలా చూపించాలి, నేను అది వేస్తాను. సో త్రీ హండ్రెడ్ అంతే. ఈ బట్టలన్నీ ఇంత పెద్ద బాక్స్ అసలు. సరే ఓపెన్ చేద్దాము, అంటే ఎలా ఉంది అసలు, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది చెక్ చేద్దాం. ఓకే చూడండి గైస్, ఎన్ని ఉన్నాయో ఇవన్నీ ఓపెన్ చేయాలి. సో అక్కడ ఉన్న వాటిలోనే కాబట్టి సెలెక్ట్ చేసుకోవాలి. సో అక్కడ ఉన్న వాటిల్లోనే మాక్సిమం నేను బెస్ట్ సెలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేశాను. సో చాలా వెతికి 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 ఆల్మోస్ట్ ఒక two hours two and half hours నేను కూర్చున్నాను. వెతికి వెతికి ఇదంతా షాపింగ్ చేశాను. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ అవర్స్ కూర్చున్నాను నేను బట్టలు సెలెక్ట్ చేసుకోవడానికి. ఎందుకంటే వాడు చాలా ఇస్తాడు కదా, అందులోని మనకి కంప్లీట్ వెస్టర్న్ ఉంటది, ఓవర్ వెస్టర్న్ షేన్ లో ఎక్కువ ఉండేది. సో మనంతా ఓవర్ వెస్టర్న్ అయ్యాం కాబట్టి సో నార్మల్ గా ఉండేది కొంచెం చూసుకోవాలి కాబట్టి వెతికి వెతికి ఒక టూ అవర్స్ అలా కూర్చుంటే మనకి ఫైనల్ గా దీన్ని ఇవి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాము, సో ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సో ఫస్ట్ ఇదిగోండి షేన్, ఫస్ట్ ఇవన్నీ కూడా ఫ్రీగా వచ్చినవే. లిటరల్లీ గాడ్ క్వాలిటీ అయితే మాత్రం షీన్ అంటేనే బ్రాండ్, పెద్ద బ్రాండ్. క్వాలిటీ మంచిగా లేకుండా ఎలా ఉంటది చెప్పండి, ఖచ్చితంగా మంచిగానే ఉంటది. So yeah so first shirt అన్నమాట. ఒక షర్ట్ తీసుకున్నాను. చూద్దాం, క్వాలిటీ అయితే మాత్రం అసలు తగ్గేదే లేదన్నమాట. మంచిగా నేను ఏదో అనుకున్నాను ఫ్రీగా ఇచ్చిన బట్టలు కూడా ఏ పిచ్చి బట్టలు ఇచ్చేస్తాడేమో అని అనుకున్నాను, బట్ క్వాలిటీ ఇచ్చి పడేసాడు అంతే. సో నీట్ గా పెట్టుకోవాలి మళ్ళీ. వచ్చేసి ఇదన్నమాట. మాక్సిమం నేను షర్ట్స్ తీసుకున్నాను. I love shirts అన్నమాట. బా క్వాలిటీ మాత్రం ఇచ్చి పడేసాడు అనుకోండి. ఇది ఒక shirt, T shirt T shirt guys ఇంత పెద్దగా ఉంది అంటే యాక్చువల్లీ నేనే ఓవర్ సైజ్ పెట్టుకున్నాను టీ షర్ట్స్. ఎందుకంటే సో ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే నాకు కొంచెం ఆ ఏంటి లూజ్ గా ఉండే బట్టలు వేసుకోవడం అలవాటు. సో అందుకనే ఓవర్ సైజ్ టీ షర్ట్ ఇది. సో షర్ట్స్ మాక్సిమం చెప్పాను కదా, సో థౌజండ్ లెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉన్నాయి. సో అలాంటిది మనకి ఇది ఒక షర్ట్ అన్నమాట. ఏమో ఎలా స్టైల్ చేయరు వీటన్నిటిని నాకు అర్థం కావడం లేదు. చూద్దాం మరి, ఇప్పేస్తున్నా అన్ని మడత పెట్టుకోవాలి మళ్ళా నేను. సో లేని కలర్స్ ఏమైనా దొరుకుతాయేమో అని ట్రై చేశాను, బట్ కొన్ని కొన్ని దొరికాయి. నా అంటే నాకు లేని కలర్స్ ఏమైనా దొరుకుతాయేమో అని చూసాను. సో కొన్ని అయితే దొరికాయి అన్నమాట. చూద్దాం, ఇంకా ఓపెన్ చేస్తాను ఆగండి. నెక్స్ట్ ఆగండి, ఈ కలర్స్ అసలు నాకు లేవు తెలుసా, లేని కలర్స్ ఇవన్నీ కూడా. సో అసలు నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. Shein love you Shein. Next parcel అన్నమాట. చూడండి అసలు ఎంత బాగా ఇచ్చాడో ప్యాటర్న్. సో నెక్స్ట్ వచ్చేసి టీ షర్ట్స్. ఇది ఒక ప్యాంట్ ఉంది, ఆగండి చూపిస్తాను.
సో ఇది ఒక ప్యాంట్ అన్నమాట. ఇది ఎలా ఓ ఇలా దగ్గర చేసుకోవచ్చు. సైజెస్ ఇష్యూస్ ఏమైనా వస్తాయేమో మరి చూసుకోవాలి, ఆల్టర్ చేయించుకోవాలనుకుంటా. అండ్ నెక్స్ట్ వచ్చేసి T shirt. Next parcel white same ఇలా. నెక్స్ట్ నా favourite colour, actual favourite colour అంటే ఈ కలర్ నాకు లేదు. సో టీ షర్ట్ ఇది కూడా. సో చూద్దాం. సో ప్లెయిన్ బ్యాక్ చూడండి ఎలా ఇచ్చాడు. ఆ చాలా బాగుంది ఇది. ఎన్ని బట్టలు ఉన్నాయి గైస్, నొప్పి వచ్చేస్తుంది నడుము. సో ఇంకొకటి మాక్సిమం వైట్ ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, అంటే బ్లాక్ కుప్పలు కుప్పలు ఉన్నాయి నా దగ్గర. బ్లాక్ చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి. సో ఇంకా బ్లాక్ నా ఇన్స్టా మొత్తం బ్లాక్ తోనే నిండిపోతుంది గైస్, ఇంకా నా వల్ల కాదు. ఇప్పుడు వైట్ తో నింపేద్దామని బయటే ఉంది మాక్సిమం అంతా. సో వైట్ షర్ట్ అన్నమాట ఇది, వైట్ షర్ట్ వైట్ షర్ట్. అసలు క్వాలిటీ ఏ మాత్రం తగ్గలేదు గైస్. ఫ్రీగా ఇచ్చిన బట్టలు అసలు క్వాలిటీ అదే మెయింటైన్ చేశాడు. అసలు ఏ మాత్రం కూడా క్వాలిటీలో అసలు లోటుపాట్లు అయితే అసలు ఏం లేవు. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు నా లైఫ్ లో ఇలా ఫ్రీ బట్టలు నేను తీసుకుంటానని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ప్రమోషన్స్ కి ఇన్స్టాలో నార్మల్ గా అప్పుడప్పుడు ఏవో సారీస్ అలా వస్తుంది తప్ప ఇన్ని బంచ్ ఆఫ్ అసలు two hundred three hundred just normal గా ఒక డెలివరీకి పే చేసాం అనుకుంటా అంతే, అలా వదిలేయడం అంతే తప్ప ఇన్ని బట్టలు వస్తాయని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఉన్నాయి గైస్. వావ్, ఈ స్కర్ట్ నాకు చాలా బాగా నచ్చింది actually. See how pretty this skirt is. Oh my God, చాలా బాగుంది తెలుసు ఈ స్కర్ట్. రాలేదు, ఇంకా ఇంకా ఉన్నాయి పార్సల్స్. నాకు ఓపిక లేదు గైస్. నా ఫేవరెట్ యాక్చువల్లీ జీన్స్. ఇది ఎంత ఉంది తెలుసా దీని కాస్ట్? ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది గైస్. వా అసలు చూడండి క్వాలిటీ అసలు ఎలా మెయింటైన్ చేశారు చూడండి. లిటరల్లీ నాకు ఇది భలే నచ్చింది. స్కర్ట్ మోడల్ ఉంది చూడండి, అసలు స్కర్ట్ స్కర్ట్ ఎలా కనిపిస్తుంది వేసుకుంటే, అసలు ఎంత బాగా ఇచ్చాడు చూడండి. ఓ love you Shein. And ఇంకొక పార్సల్, లాస్ట్ వన్ యాక్చువల్లీ అయిపోయాయి అమ్మా, అయిపోయాయి. సో ఇది ఒక జీన్ అన్నమాట. అసలు క్వాలిటీ తగ్గలేదు. ఇది అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది జీన్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది జీన్ చూడండి. సో లాస్ట్ ప్యాటర్న్ ఇలా కట్ అండ్ ఇలా ఇచ్చాడు అనమాట.
లిటరల్లీ చాలా అంటే నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ అన్నమాట. సో నిజంగా ఇది నాకు good news లాంటిదే. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఇలా ఒక పార్సల్ నాకు షీన్ నుంచి వస్తది. సో ఏదో ఫేక్ అని అనుకున్నాను కా- కానీ జెన్యున్ గైస్. ఎందుకంటే నేను చాలా మంది చూసాను వీడియోస్ లో కూడా, కొంతమంది ఫేక్ అలా అన్నారు. కానీ ఒక్కసారి ట్రై చేద్దాం, ఏదైతే అయింది నేను పాస్వర్డ్ అవన్నీ మార్చేద్దాం తర్వాత అని చెప్పేసి ట్రై చేశాను. బట్ నాకు స్టార్టింగ్ లోనే కూపన్ ఇవ్వడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను మా- ఇప్పుడు కొంతమంది మా ఫ్రెండ్స్ కి చెప్పాను, బయట ఉన్న ఫ్రెండ్స్ కి, వాళ్ళకి ఎలా అంటే ఇప్పుడు ఫోర్ బిజినెస్ డేస్ లో మీకు కూపన్ అవైల్ అవుతుంది, కూపన్ వస్తది అని చెప్పేసి. ఇప్పుడు మేబీ బన్ అంటే లాట్ ఆఫ్ మెంబర్స్ అనేది దీన్ని యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఏమైనా అక్కడ ఇష్యూ అయ్యింది, లేట్ చేస్తున్నాడేమో. బట్ ఫోర్ డేస్ తర్వాత అయినా సరే కూపన్ ఇస్తున్నాడు వాడు. మేబీ ఇన్ఫ్లుయెన్సర్స్ కే ఇది యూజ్ అయ్యేది. But yeah, I'm so happy. And ఇంకొకటి ఏంటంటే గివ్ అవే గురించి చాలా మంది నన్ను అడుగుతున్నారు అన్నమాట. ఖచ్చితంగా మంచి గివ్ అవే ఉంది, నేను ఖచ్చితంగా గివ్ అవే ఇస్తాను, ఇవ్వకుండా అయితే లేను. సో ఇంకొక ఒక ట్వంటీ డేస్ అలా కొన్ని రోజుల మళ్ళీ నేను ఇంటికి వెళ్తేనే నాకు ఈ గివ్ అవే బట్టలు అవన్నీ చూపించడం అవుతుంది, ఎందుకంటే బట్టలు అక్కడే ఉన్నాయి. సో నేను రెండు మూడు సార్లు రెండు సార్లు అలా మధ్యలో వెళ్ళాను కానీ బట్ హరీబరీగా వచ్చేయాల్సి వచ్చింది. సో నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు నేను కొంచెం ఎక్కువ డేస్ ఉంటాను. సో అప్పుడు గివ్ అవే నేను ప్లాన్ చేస్తాను, ఖచ్చితంగా నేను ఇస్తాను. సో రెడీగా ఉండండి గివ్ అవేస్ కి. అసలు ఏ కొన్ని ఆ గివ్ అవే వీడియో కొంచెం మంచిగా ప్లాన్ చేద్దాం అని అనుకుంటున్నాను. యా, మంచి మంచి అవుట్ఫిట్స్ ఉన్నాయి ఇంటి దగ్గర. సో వెయిట్ చేయండి గివ్ అవే కోసం. అండ్ ఇంకొక good news కూడా ఉంది, చెప్పాను కదా ఒక పర్సన్ ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి. సో ఇంట్రడ్యూస్ చేస్తాను త్వరలో, బట్ కొంచెం టైం పడుతుంది, ఫ్యామిలీ మెంబర్స్ అయితే కాదు. సో ఏమైనా గెసెస్ ఉంటే గెస్ చేయండి. ఉమ్, సరే గైస్, ఇదే అన్నమాట వ్లాగ్. సో మీకు ఏమైనా ఆ ఇన్ కేస్ ఇలాంటి ఆఫర్స్ ఏమైనా ఉన్నా, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఆ, ఈ బిగ్ బిలియన్ డేస్ అవన్నీ నడుస్తున్నాయి కదా. సో అందులో కూడా చాలా మీషోలోని, ఫ్లిప్కార్ట్ లోని, అమెజాన్ లోని చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి, చాలా మంచి మంచి ఆఫర్స్ నడుస్తున్నాయి. అండ్ నేనైతే ఇప్పుడు ఈ మధ్య కొంచెం కుకింగ్ బ్లాగ్స్ అవి చేస్తున్నాను కదా, సో మీషోలో కొన్ని చిన్న చిన్న ఆర్డర్స్ పెట్టాను. అండ్ అలాగే ఫ్లిప్కార్ట్ లో కూడా కొన్ని ఆర్డర్స్ పెట్టాను. అవన్నీ వస్తే అవన్నీ మీకు షార్ట్స్ చేసి చూపిస్తాను అనమాట. సో ఇంకా నా- నాకు ఇన్స్టాలో కొంతమంది అవుట్ఫిట్స్ కోసం అడుగుతున్నారు. మాక్సిమం కొన్ని అయితే అన్ని కూడా బయట తీసుకున్నవే ఎక్కువ అవుట్ఫిట్స్ ఉన్నాయి. సో ఆన్లైన్ లో తీసుకున్న అవుట్ఫిట్స్ ఏమైనా ఉంటే నేను ఖచ్చితంగా లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? సో మీకు వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. So until then bye bye guys, love you all, keep supporting, ఇలానే సపోర్ట్ చేయండి. Bye bye guys.
Yeah.